మీ వేలం పాట అంటే పరిధి పీరియడ్ అన్నమాట. 2026 మార్చి 31 వరకు ఈ కార్యక్రమం చేసేదానికన్నమాట. వేలము మరియు దినము నందు వేలం వేయుట పూర్తి కాని ఎడల మారు వేలం వేయుటకు, అంటే మళ్ళీ తిరిగి వేయుటకు తేదీ నిర్ణయించి తిరిగి వేలం వేయుటకు పంచాయతీ కార్యదర్శికి పూర్తి అధికారం. అంటే ఇన్ కేసు ఏదన్నా మనం ఇక్కడ డిస్ప్యూట్ చేసి అసంపూర్తిగా ఉన్న విషయాలను ఏమన్నా ఉంటే ఈ దినం వేలను అసంపూర్తిగా అని చెప్పి క్యాన్సిల్ చేసి నెక్స్ట్ తేదీని ప్రకటించే అధికారం గ్రామ పంచాయతీకి ఉంటుంది. అదే గమనించాలి. తర్వాత వేలంలో పాల్గొనే వారు వారపు సంత మార్కెట్కు డిపాజిట్గా 50,000, తర్వాత దిన మార్కెట్కు 50,000, జంతువధశాల మార్కెట్కు 30,000 వేలం పాట యందు డీడీ రూపంలో చెల్లించి వేలములో పాల్గొనవలెను. వేలము నందు పాల్గొని వారు గ్రామ పంచాయతీకి ఎటువంటి బకాయి ఉండరాదు. అంటే ట్యాప్ కనెక్షన్లు ఉంటాయి మీకు, అది కట్టిండాలా, తర్వాత ఇంటి పన్ను కట్టాలా, అవి కూడా చూపించాల్సి ఉంటుంది. అంటే మేము కట్టినాము అని అంటే ఇప్పుడు మనకే
కార్యదర్శి వేలం కాయపక్ష ఉత్తర్వులు అందిన వెంటనే ఇండియన్ స్టాంప్ డ్యూటీని అనుసరించి పాటదారు తన సొంత ఖర్చులతో అగ్రిమెంట్ రాసి రిజిస్టర్ చేసి ఇవ్వవలెను. అనగా హెచ్చు పాటకు మొత్తమునకు 100 రూపాయలకి 3 రూపాయల ప్రకారం స్టాంప్ డ్యూటీ రిజిస్టర్ డిపార్ట్మెంట్ వారి ఖాతాకు జమ చేసి చలానా గ్రామ పంచాయతీ వారికి అందించవలెను. వేలం పాటదారు వేలం హక్కులను ఇతరులకు బదిలీ చేయకూడదు. అట్లు బదిలీ చేసిన యెడల చట్ట ప్రకారం లీజుదారునిపై తగిన చర్యలు చేపట్టబడును. మరియు సుంకములు వసూలు చేయువారు వాళ్ళ పేరు, అడ్రస్ ముందుగా పంచాయతీ కార్యదర్శి వారికి తెలియజేసి రాతపూర్వకమైన అనుమతి పొందవలెను.
చూసుకొని పాడండి అయ్యా, చూసుకొని పాడండి. 4 లక్షల 5 లక్షలు.
ఓకే, మాకేం అభ్యంతరం లేదు కానీ మీరు చూసుకొని పాడండి.
5 లక్షలు ఇబ్రహీం. సంత మార్కెట్ 5 లక్షలు ఇబ్రహీం. సంత మార్కెట్ 5 లక్షలు ఇబ్రహీం. 5 లక్షలు ఇబ్రహీం. 5,01,000 మస్తాన్ వలి. మస్తాన్ వలి 5,27,000 ఇలియాస్ కనపడ ఒకటోసారి. 5,28,000 జబీలా. 5,29,000 మదార్ వలి. 5,29,000. 5,30,000 ఇలియాస్. 5,30,000 ఇలియాస్. ఇలియాస్ పాట 5,30,000. 5,31,000 రౌపాట. 5,31,000. 5,31,000 రౌపాట ఒకటోసారి. 5,31,000 రౌపాట రెండు సార్లు. 5,32,000 మదార్వలి. 5,32,000 మదార్వలి. సంత మార్కెట్ మదార్వలి పాట 5,32,000 ఒకటోసారి. 5,33,000 జబీవుల్లా. 5,33,000 జబీవుల్లా.
4,78,000. సర్కార్ సవాల్ 4,78,000. 4,78,000. సర్కార్ సవాల్ 4,78,000. 4,78,000.
స్థలాల వైపు షాపుల మీ దగ్గరికి పెట్టుకోండి అని చెప్పినాము. కాబట్టి అది జరుగుతుంది. కాబట్టి ప్రతి వారం మా స్వీపర్లు ఇద్దరు ఉండి అది మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఫ్రీగా ఉంది ఇప్పుడు మెయిన్ రోడ్డు. అది కూడా అక్కడ పెట్టొద్దని మీకు పోలీసు వారు చెప్పినారని చెప్తున్నారు. బట్ అది రైతు బజారు మనము ఆ స్థలం ఇచ్చేసినాం. ఆ స్థలం మనది కాదు, గ్రామ పంచాయతీ స్థలం కాదు, రైతు బజార్కి ఇచ్చినాము. రైతు బజారు కోటి రూపాయల పైన ఖర్చు పెట్టి రైతు బజార్ కట్టినారు. కట్టిన తర్వాత రైతు బజార్లో షాప్స్ పెట్టాలి. ప్రతిరోజు రైతులు వచ్చి అక్కడ అంగళ్ళు పెట్టి అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే ఏం చేయాలా? మెయిన్ రోడ్లో ప్రతిరోజు పెట్టే అంగళ్ళను తీసేయాలి. అది నేను ఎప్పుడు చెప్పినాను? కరోనా అయిపోయిన తర్వాత సంత ఎప్పుడు స్టార్ట్ చేసినానో అప్పుడు చెప్పిన. సంత స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఇంకా ఈ మెయిన్ రోడ్లో షాప్స్ పెట్టొద్దండి, ప్రతిరోజు మీరు ఇక్కడ షాపులు పెడితే సంతలో.
కట్టిన ఎవరైతే డిపాజిట్ దారు కట్టినారో వాళ్ళందరూ పాల్గొని వేలంను ముక్కమ్మడిగా పాడడం జరగడం వల్ల ఎక్కువ మొత్తంలో వేలం పోయింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ సంబంధించి ఆదాయం ఈ వేలం ద్వారా బాగానే సమకూరిందని మేము భావిస్తున్నాము. మేము అనుకున్న అప్సెట్ ప్రైస్ కంటే దగ్గర దగ్గర 2 లక్షల దాకా అప్సెట్.
ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని నెక్స్ట్ ఇయర్ మాడిఫై చేసి
సరే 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 సరే, ఇప్పుడు ఈ సంవత్సరానికి అయిపోయింది కదా, కట్టినారు కదా. హలో, నెక్స్ట్ ఇయర్ నుంచి అట్లా చేద్దాం, నెక్స్ట్ ఇయర్ నుంచి అట్లా చేద్దాంలే.
చెప్పేది అది. ఇప్పటికిప్పుడు ఏం చేయలేము.
ఈ సంవత్సరానికి అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ నుంచి అట్లా చేద్దాం.
అర్థమైంది నాకు. చెప్పినారు, నా కూడా ఇద్దరు ముగ్గురు చెప్పినారు. ఇప్పుడు బ్యాంకులో ఆ రోజు సర్వర్ పనిచేయలే, డీడీ రాదు అని చెప్పినారు.